Bharat cricketer Hyderabadi Mohammed Siraj ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచాడు. తన బౌలింగ్ ప్రతిభతో విదేశాల్లో కీలక సందర్భాల్లో రాణిస్తూ ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందాడు. ఇంగ్లాండ్తో సిరీస్ పరాభవం నుండి కాపాడి రెండు రెండుతో ఐదు టెస్టుల సిరీస్ డ్రాగా ముగించడంలో సిరాజ్ పాత్ర ఎంతగానో ఉంది. ఈ హైదరాబాదీ పేసర్ గత కొన్ని సంవత్సరాలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ భారత జట్టులో కీలక బౌలర్గా మారాడు. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన సిరాజ్ నేడు కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నాడు తన ప్రతిభతో, తన కష్టంతో. ఇతనికి హైదరాబాద్లో ఖరీదైన ఇల్లు, ఖరీదైన కార్లు ఉన్నాయి. సిరాజ్కి బీసీసీఐ, ఐపీఎల్ మరియు పలు బ్రాండ్ డీల్స్ ద్వారా కూడా ఆయనకి ఆదాయం వస్తుంది. ప్రస్తుతం అతని ఆస్తి ఎంత, అతనికి బీసీసీఐ మరియు ఐపీఎల్ రూపంలో ఎంత వస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. Mohammed Siraj B C C I central contract రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సిరాజ్ గ్రేడ్ ఏలో ఉన్నారు. ఈ కేటగిరీలో చేరిన ఆటగాళ్లకు బీసీసీఐ సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు ఇస్తుంది. దీంతో పాటు అదనంగా ప్రతి మ్యాచ్కు ఫీజు ఉంటుంది. ఒక మ్యాచ్ ఆడడానికి ఎంత డబ్బు వస్తుంది ఇప్పుడు చూద్దాం. ఒక టెస్ట్ కోసం పదిహేను లక్షలు, ఒక వన్డే కోసం ఏడు లక్షల రూపాయలు, ఒక టీ ట్వంటీ కోసం మూడు లక్షల రూపాయలు అందుకుంటున్నాడు. ఇక ఐపీఎల్ ద్వారా రెండు వేల పదిహేడు ఎస్ఆర్హెచ్కి ఆడడం జరిగింది. అప్పుడు టూ పాయింట్ సిక్స్ జీరో కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఇక రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆర్సీబీ తరపున ఆడాడు, టూ పాయింట్ సిక్స్ జీరో కోట్ల రూపాయలు. ఇక రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆర్సీబీ నుండి ఆడుతూ సీజన్కు ఏడు కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో జట్టు మారాడు, గుజరాత్ టైటాన్స్కి వెళ్ళాడు. అక్కడ ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. మొత్తం క్రికెట్ ద్వారా వచ్చిన ఇన్కమ్లో కొంచెం ట్యాక్స్ రూపంలో కట్ అవుతుంది. మహమ్మద్ సిరాజ్ పలు బ్రాండ్లతో లింకప్ అయి ఉన్నాడు. బ్రాండ్ అంబాసిడర్గా పలు సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాడు. వన్ క్రికెట్ తన నివేదికలో My Eleven Circle, Be Woman, L G, Nippon Paint, Coin Switch, Kuber, My Fitness, Thums Up వంటి కంపెనీలతో సిరాజ్ కాంట్రాక్ట్స్ కలిగి ఉన్నాడు అని వన్ క్రికెట్ చెప్పడం జరిగింది. ఈ విధంగా బ్రాండ్స్ ద్వారా కూడా ఇన్కమ్ వస్తూ ఉంది. మహమ్మద్ సిరాజ్ రెండు వేల పదిహేడులో టీమిండియా తరపున ఫస్ట్ ఇంటర్నేషనల్ టీ ట్వంటీ ఆడడం జరిగింది. జనవరి రెండు వేల పంతొమ్మిదిలో ఆస్ట్రేలియాతో first one day match, December రెండు వేల ఇరవై ఆస్ట్రేలియాతో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడడం జరిగింది. ఇక మహమ్మద్ సిరాజ్ ఇప్పుడిప్పుడే స్థిరపడుతూ ఉన్నాడు. టీమిండియాలో కన్ఫర్మ్ సభ్యుడిగా కొనసాగుతూ ఉన్నాడు. ఫార్మేట్ ఏదైనా రాణిస్తూ ఉన్నాడు. ఈయనకు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్ లో విలాసవంతమైన ఇల్లు ఉంది. ఈ ఇంటి ధర దాదాపు పదమూడు కోట్ల రూపాయలు. సిరాజ్ ఈ సంవత్సరమే ఆ ఇంటికి మారడం జరిగింది. సిరాజ్ దగ్గర పలు లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. వాటి ధర కూడా కోట్లలో ఉందని తెలుస్తా ఉంది. మహమ్మద్ సిరాజ్ మొత్తం నికర విలువ యాభై ఏడు కోట్ల రూపాయలుగా ఒక సంస్థ చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.